సర్వాధికారి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం అపోస్తల కార్యం ఇరవై ముప్పై ఐదు. మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. ఈ వాక్యం అంతటిలో మనము చూడగలిగితే ఇచ్చుట యొక్క ఆశీర్వాదమేమిటో కనబడుతూ ఉంటున్నది. భూమి మీద జీవించుచుండగా ప్రభువుకు ఇచ్చుట అనునది గొప్ప ధన్యత. మనము ప్రభువుకు ఇచ్చుచుండగా ఆయన మన యందు ఆనందించుచూ ఉంటున్నాడు. మన హృదయమును శాంతి సమాధానముతో నింపుతూ ఉంటున్నాడు. దేవుని సేవ ధన్యకరమైన సేవ. ప్రభువుకు ఇచ్చువారిని నిశ్చయముగా ఆశీర్వాదకర్తలుగా ప్రభువు చేయగలుగుతాడు. కానుకలను, దశమ భాగములను, పంటలో ప్రథమ ఫలములను ఇచ్చుచూ ఉండగా ప్రభువు తిరిగి డబ్బు రూపకముగా ఇచ్చునని మనం ఎప్పుడూ కూడా ఆశించకూడదు. దానికి బదులుగా నశించు ఆత్మల రక్షణ, హృదయములలో శాంతి, సమాధానము, సంతృప్తి, రక్షణానందం, ఆత్మవరములు, కృప, హెచ్చింపు, ఆధిక్యతను ఆయన మనకు దయచేయుచు ఉంటున్నాడన్న విషయం మరిచిపోకూడదు. ఇవన్నీ కూడా దేవునికి మనము ఇచ్చుటను బట్టి వచ్చేటువంటి ఆశీర్వాదకరమైనటువంటి కార్యములై ఉంటున్నాయి. గమనించవలసిన విషయం, మొట్టమొదటగా దేవుని రాజ్యము కొరకు మనము ఇవ్వాలి. ఆయన రాజ్యము అనగా సువార్త వలన ప్రజల హృదయమందు స్థాపింపబడు రక్షణ రాజ్యము. సువార్త ప్రకటించినప్పుడు దేవుని రాజ్యము వ్యాపించుచూ ఉన్నదని, విస్తరించుచూ ఉన్నదని గ్రహించాలి. ఆ రాజ్యమందు మనము ప్రథమ పాత్ర వహించే వ్యక్తులుగా మనముండాలి. కాబట్టి మొదట దేవుని రాజ్యమును, నీతిని వెతుకుతూ దేవునికి ఇవ్వడం మనం నేర్చుకోవాలి. మత్తయి ఆరు ముప్పై మూడులో ప్రభువుకు ఇచ్చుట వలన మనకు లభించు ఆశీర్వాదములు ఎన్నో మనకు ఉంటున్నాయి.
లూకా ఆరు ముప్పై ఎనిమిదిలో చూడగలిగితే, ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిపించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలువబడునని ఈ వాక్యంలో మనం చూడగలం. కాబట్టి ఇక్కడ ఇచ్చుట ధన్యము. ఇచ్చువారికి తప్పనిసరిగా ఇవ్వబడడం అనేటువంటిది జరుగుతుంది అనేది మనము అర్థం చేసుకోవాలి. వాక్య భాగములో చూస్తే ఇచ్చుట మనోహరమైనటువంటి ఒక సువాసన వంటిది అని ఫిలిప్పీ నాలుగు పద్దెనిమిదిలో చూస్తే, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోదితు వలన పుచ్చుకుని ఏమీయూ తక్కువ లేకయున్నాను, అవి మనోహరమైన సువాసననియు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉంటున్నది అని వాక్యంలో మనం చూడగలం. ఫిలిప్పీ సంఘస్థులు అపోస్తుడైన పౌలు పరిచర్య నిమిత్తం తమ శక్తి కొలదే వారు ఇవ్వగలిగారు. గనుక పౌలు ఈ మాటలను కూడా వ్రాయగలిగాడు. ఫిలిప్పీ సంఘస్థుల కానుక మనోహరమైనటువంటి సువాసనగా దేవునికి ఇష్టమైన యాగముగా ఉండెనని మనకిక్కడ తెలియచేయబడడం మనకు జరుగుతూ ఉంది. ఇదెంతో చక్కని అనుభవం. ప్రభువు నందు ప్రియమైనటువంటి వార్లారం, దేవుని యొక్క మహాకనికరాన్ని బట్టి తిరిగి మనం మరొక మాసాన్ని మనము దేవుని దగ్గర సంపాదించుకుని భవిష్యత్తును నడిపించుకోవటానికి ఆయన కృపను బట్టి మనకెంతగానో ఆ నడిపింపును దేవుడు ఇవ్వగలిగాడు. దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం దేవునికి ఇచ్చి నష్టపోయినటువంటి వారు ఇది వరకు ఎవరూ లేరు. అందుకే పౌలు అన్నాడు, నేను ఈవిని అపేక్షించలేదు, కానీ మీ ఎడల విస్తారమైన ఫలము రావాలనే నేను అపేక్షించగలిగి తిని. దేవునికి మనం ఇవ్వడం జరిగితే ఎన్నో రెట్లు దేవుడు మనల్ని హెచ్చించి ఆశీర్వదించగలుగుతాడు. కాబట్టి మన యొక్క అభివృద్ధికి, మన యొక్క ఆశీర్వాదానికి, మా దేవుడు మనకిచ్చే దీవెనలకు మూలమైనటువంటిది ఏమిటి అని చూడగలిగినట్లయితే దేవునికి ఇవ్వడం అనేది మనము నేర్చుకోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఈ సమయములో నా తండ్రి మేము మీకు ఇవ్వడము ద్వారా ఎక్కువ ఆశీర్వాదాన్ని మేము పొందుకోగలుగుతామని మీ యొక్క లేఖనం మాకు ఒక వాగ్దానంగా ఇవ్వబడి ఉన్నది. మీ బిడ్డలందరూ కూడా తండ్రి మీకు ఇవ్వడములో ఎక్కడికి ఎవరికి పిసినితనం అనేది లేకుండా మేము ఇచ్చుటను బట్టి మాకు ఎన్నో రెట్లు వృద్ధికి దేవుడు తెస్తాడు అని ఒక చక్కని అవగాహన కలిగి బిడ్డలు ఇవ్వడములో వెనుకంచె వేయకుండా అలా దేవుని మహిమార్థకంగా ఇస్తూ మీరే తండ్రి ప్రతి బిడ్డను ఆశీర్వదించి వృద్ధిలోనికి తీసుకుని రమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.